హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న స్విచ్ బోర్డ్ని మనం ఎలా బిగించాలో ఈ వీడియోలో నేర్చుకుందాం అనమాట. ఇది కోనా కంపెనీ, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి ఉందన్నమాట ఈ బ్రాండెడ్. అలాగే ఏసీ సింబల్ కూడా కలిగి ఉన్నదన్నమాట. ఈ బ్రాండ్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కోనాలు కూడా చూసే ఉంటారు. ఇక్కడ దీని యొక్క ప్రైస్ చూసినట్టయితే రెండు వందల ముప్పై రెండు రూపాయలు ఉంది ఒక పీస్ అనమాట. ఇంకా త్రీ ఇన్ వన్ కాంబో ఇది, అంటే సిక్స్ యాంప్స్ నుంచి సిక్స్టీన్ యాంప్స్ దాకా కూడా మనం పెట్టుకోవచ్చు. ఈ టాప్స్ ఉంటాయి కదా, సిక్స్ యాంప్ పడుతుంది, ఇందులో పడుతుంది, సిక్స్టీన్ యాంప్స్ కూడా పడుతుంది అనమాట. ఇక ఓవరాల్గా మనం బాక్స్ ఒకసారి ఓపెన్ చేస్తే లోపల కూడా అలాగే ఉంటుంది అనమాట పీస్. బాక్స్ నుండి ఓపెన్ చేసిన తర్వాత చూసారు కదా, పైన థర్మకోల్ షీట్తో మనకి కవర్ చేసి ఉందన్నమాట. ఇది దాని యొక్క స్విచ్ సేఫ్టీ కోసం ప్రొవైడ్ చేశారు. అలాగే ఓపెన్ చేస్తే లోపల ఎలా ఉంటుంది, దాని కనెక్షన్ ఎలా ఇవ్వాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో ఇప్పుడే చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్టయితే షేర్ కూడా చేయండి. అలాగే ఇలాంటి చిన్న చిన్న స్విచ్ బోర్డులు ఇంట్లో అవసరపడతా ఉంటాయి, పద్దాక ఎవరిని అడుగుతాము, మనమే బిగించుకుంటూ నేర్చుకుంటే మనకు ఆ ప్రాబ్లం ఉండదన్నమాట. ఒకసారి ఓపెన్ చేసాం అనమాట. ఓపెన్ చేసిన తర్వాత ఇన్నర్ ఫేసింగ్ ఇలా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, సాకెట్లో ఎల్ అని ఉంది. ఎల్ అంటే ఫేస్ టెర్మినల్ అనమాట. ఎన్ అని ఉంది కదా, న్యూట్రల్ అది. ఎర్త్, ఎర్త్కి ఆల్రెడీ తెలిసిందే కదా, ఎర్త్ సింబల్ అది ఉంటుంది. ఈ స్విచ్లో కింద టెర్మినల్కి మనం ఫేజ్ అనేది బిగించాలి. పై మనం ఒకసారి ఫేజ్ ఆన్ చేసిన సప్లై చేసిన తర్వాత స్విచ్ పై టెర్మినల్కి వస్తుంది కదా, అక్కడికి వచ్చింది. అక్కడ నుంచి ఈ యొక్క ఎల్ అంటే ఇక్కడ మన సాకెట్లో ఉన్న ఎల్ ఉంది కదా, ఫేజ్కి ఒక చిన్న లూప్ మెటీరియల్ తీసుకోవాలి. అంటే ఇలా ఆ లూప్ని ఇలా కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసిన తర్వాత బాక్స్లో మనకి వైర్ పెట్టుకోవడానికి నాలుగు సైడ్లు నాలుగు ఇస్తాడనమాట. మనకి ఎటు కావాలంటే ఎటు వైరు ఉంచుకోవాలనుకుంటే అటు దాన్ని బ్రేక్ చేయొచ్చు అనమాట. నేను పైన అనేది తీసుకోవడం జరిగింది. ఆ హోల్ చేసి దాంట్లో నుంచి టూ వైర్స్ తీసుకున్నాను. ఎక్కువగా రెడ్ కానీ ఎల్లో కానీ బ్లూ కానీ తీసుకోవడం జరిగింది. నా దగ్గర మూడు అవైలబుల్ లేక గ్రీన్ కలర్ తీసుకోవడం జరిగింది అనమాట. దాన్ని ఫేజ్గా తీసుకున్నాను. చూసారుగా, స్విచ్కి కింద టెర్మినల్లో కనెక్ట్ చేశాను. ఈ బ్లాక్ ఇందాక ఎన్ అని చూపించా కదా సాకెట్లో, దాన్ని అక్కడ ఫిట్ చేస్తున్నాను అనమాట. స్విచ్లో గ్రీను, న్యూట్రల్కి ఎన్ అనమాట. కనెక్షన్ అర్థం కాకపోతే ఒకసారి స్లో మోషన్లో పెట్టి ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. ఆ ఇండికేటర్ లైట్ ఆల్రెడీ ఆ బోర్డులో ఫిక్స్ చేసే ఉంటాయి అనమాట. మనం ఎప్పుడైతే స్విచ్ టెర్మినల్ ఆన్ చేస్తామో పైన సప్లై వెళ్ళి ఇండికేటర్ లైట్ కూడా వెలుగుతుంది. ఈ బోర్డుని నీట్గా ఫిట్ చేసుకోవాలి. మనకి ఎక్కడ నుంచి ఎంతవరకు కావాలో అంత వైర్ వేసుకుని ఒకసారి ఫిట్ చేసుకోవాలి. దానికి ఒక సైడు ఒక ఫ్లెగ్ అనేది బిగించాలి, ఇలా మన వీడియోలో చూపించినట్టు. ఆ ఫ్లెగ్ బిగించిన తర్వాత మనకు అసలు వర్క్ అవుతుందో లేదో అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఒక మొబైల్ ఛార్జర్ కానీ ఒక సీలింగ్ ఫ్యాన్ కానీ ఏదన్నా టేబుల్ ఫ్యాన్ కానీ పెట్టి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. నేను టెస్టర్తో చెక్ చేశాను, చూసారు కదా, సప్లై అనేది కనపడుతుంది. అలాగే ఇక్కడ స్విచ్ ఆన్ చేసినప్పుడు పైన కూడా లైట్ బ్లింక్ అవుతుంది, అంటే బోర్డు వర్క్ అవుతున్నట్టే. ఇంతే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కూడా ఒక స్విచ్ బోర్డు ఇంట్లో ఫిట్ చేయండి, చాలా తేలిగ్గా ఉంటుంది. అర్థం కాకపోతే నాకు ఒక కామెంట్ చేయండి, మీకు నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి.